హాయ్ అండి, Ranamma chethi vantaలో ఈరోజు ఈరోజు అయితే పప్పు చారు చేసుకుందామండి. ఇదైతే ఒక పెద్ద గిన్నెడు కందిపప్పు అయితే కడిగేసాము, ఇందులో వేసేసుకుందాం. కడిగి ముందుగానే గిన్నెలో పెట్టుకున్నామండి. దీన్ని అయితే వేసేసుకుందాం. కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం జీలకర్ర, వాటర్ పోసి ఉడికిద్దాం. కొంచెం చింతపండు కూడా వేసి ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుందాం. గ్యాస్ వదలలేదు, వేసుకుందాం. కుక్కర్ అయితే పెట్టేసాము. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిద్దాం. మూడు విజిల్లు అయితే వచ్చాయండి. గాలి తీసి తిప్పుకుందాం. పప్పు అయితే ఇలా ఉడికిందండి. దీన్ని తిప్పుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. గిన్నె పెట్టేసుకుందాం. కోపు అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. కోపు గింజలు వేసేసుకుందాం. నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా దంచి వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఒకటి కట్ చేసి కరివేపాకు వేగనిద్దాం. కోపు అయితే వేగిందండి. పప్పు ఇందులోకి పోసేస్తాం.
తగిన నీళ్లు పోసుకుందాం. కోపు అయితే పెట్టేసామండి. దీంట్లోకి కొంచెం ఉప్పు చూసుకొని వేసుకుందాం తగినంత. కొద్దిగా కారం కూడా వేసుకుందాం. మరగనిద్దాం, కొంచెంసేపు మరగనిద్దాం. వేరే పొయ్యి మీద ఇదైతే దినుసుల కషాయం అండి. నేను ఉదయాన్నే తాగే కషాయం అయితే ఇట్లా మరిగించుకుంటున్నాను. ఇది దేని కొరకో ఏందో అనేది ముందు వీడియోలో పెట్టి అయితే ఉన్నానండి. వీడియోలో అయితే ఉంది, కావాలంటే ఒకసారి దీన్ని కూడా చూడండి. పప్పు అయితే తెరులుతుందండి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇంతేనండి పప్పుచారు అయితే ఇలాగా నాకు వచ్చినట్లుగా నేనైతే చేశానండి. పప్పు అయితే అందరూ చేస్తారనుకోండి, నేనైతే ఇలా చేశాను. పప్పుని చాలా రకరకాలుగా కూడా చేసుకోవచ్చు పప్పుచారుని అయితే. నేనైతే ఇలా చేశానండి. ఇందులోకైతే అప్పడాలు వేసేసుకుందాం. ఇంతేనండి, పప్పు అయితే ఎలా మరిగిందండి. ఈరోజైతే మా ఇంట్లో పప్పు చారు అప్పడాలతోటి తింటామండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పప్పుచారు అయితే ఇలాగొచ్చేసింది, చాలా బాగా వచ్చేసింది పప్పుచారు అయితే. ఇంతేనండి, ఈరోజైతే పప్పుచారు అప్పడాలు ఆవకాయతోటి ఇలాగైతే భోజనం అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.